హాయ్ అండి, నమస్తే. మొన్న ఈ మధ్య మేము ఖమ్మం వెళ్ళామండి. మా బావగారి మనవరాలండి ఈ చంటిది. నా వీడియోలలో కూడా కనపడుతూ ఉంటుంది కదా ప్రణిక. అయితే అందరూ గోరింటాకు పెట్టుకుంటున్నారు, మనం కూడా పెట్టుకుందాం నాని అని ఒకటే గొడవ చేసింది. అయితే ఎదురుగుండా పక్కన పార్క్, అక్కడ ఖమ్మం దగ్గర పార్క్ ఉంటుందండి ఒకటి, ఆ దాంట్లో కూడా గోరింటాకు చెట్టు ఉంటే అక్కడుంది ఇక్కడుందని తీసుకొచ్చి మరీ గోరింటాకు తెంపించింది ఇద్దరు నానమ్మలతోని మాతో. ఆ పక్కనే కాస్త పార్క్ ఉండేసరికి ఆ పార్కులో కూడా ఆడతా అని గొడవ చేసి కాసేపు ఆ పార్కులో ఆడిచ్చింది. ఇంకా అక్కడ నుంచి ఇంటికి వచ్చి గోరింటాకు పెట్టుకుంది. ఆ ముచ్చట్లన్నీ కూడా చంటి దాని ముచ్చట్లన్నీ మీరు చూడండి. నమస్తే.
ఇది కాదు, అది అది
ఏది?
ఆర్మీ స్కూల్ ఉంది కదా, ఆ స్కూల్ లైన్ లోనే మాది మూడో ఇల్లు.
ఆహా.
మీది అక్కడేనా? అల్లి పర్వాలేదు అది. ఆహా.
ఆడుకుంటున్నావా? ఎక్కు. చాలు చాలు చాలు.
చాలా ఇక
దిగు, దిగు.
సుజాతమ్మ
దా వదిలే, దా. ఏం కదా వదిలే, వచ్చాయి. టీ
ఇట్లుంటుందా?
అమ్మా.
సుజాతమ్మ పోయిండు పార్క్.
అబ్బా అక్కడ సుజాత మమ్మ. ఏదమ్మా అమ్మలో ఏది చూపి, నీ చేయి చూపించు. అబ్బో ముద్దుగుందిరా.
ఇది కూడా
నా బుడ్డి తల్లి, నా బుడ్డి తల్లి గోరింటాకు పిచ్చి పిచ్చి చేసావా?
అబ్బో ఏది ఇటు చూడవే, ఇగో ఏది నువ్వు గోరింటా పెట్టుకుంటున్నావా? ఇటు చూడు ఇగో అమ్మలు
నా అక్క వాళ్ళకి చూపి నా గోరింటాకని.
చూపి అమ్మా. గోరింటాకా? గోరింటాకు.
పీల్చుకోండి మార్చుకోండి మల్లె మొగ్గలారా, పీల్చుకోండి మార్చుకోండి మల్లె మొగ్గలారా, పీల్చుకోండి మార్చుకోండి మల్లె మొగ్గలారా.
డ్రాగన్
ఆ వీరి వీరి కళ్ళు మూసుకో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? ఆపిల్ పో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? బనానా.
బనానా.
బనానా,
వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? సపోటా.
సపోటా.
వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? పపాయ. పపాయ పో దాక్కోండి. పిల్లి వచ్చేలక భద్రంగా చేపలు.
ఆ? ఆ?
నిన్ను నన్ను వేడి హరిదోడిని నన్నటవే ఇది వదరించేసిదోరు పాపి ఆ ఆ ఆ ఆ
ఆ? నువ్వు దేవతవా అయితే? ఊహూ.
నువ్వెవరివి?
నువ్వెవరివి? ఆ?
అయ్యి
అరిగిరి నందినివా? ఉమ్, ఏం చేస్తావు
కుర్లా
గుళ్ళోనా? ఆ? ఏం తింటావు మరి నువ్వు? ఆ? చిప్స్ ప్యాకెట్ తినకూడదు దేవత, ప్రసాదం తినాలి.
నిదమా, ఏం చేస్తున్నావు తల్లి? గోరింటా పెట్టుకుంటున్నావా? వావ్ బేబీ, అమ్మకు పెడతావా? Thank you తల్లి. నువ్వు పెట్టుకో ఫస్ట్, తర్వాత నాకు పెట్టు, ఓకేనా?
వామ్మో, నువ్వే పెట్టుకుంటాందిగా.
వాడుతున్నావు కాదే.
వామ్మో పెద్ద మనిషి.
ఏం చేస్తా?
నేను పెడతాను, అమ్మ నేను మంచిగా పెడతాను. అబ్బా, దాన్ని పెట్టు, చెయ్యి పట్టు,
పెట్టినాక
అమ్మ దాన్ని పెట్టు.
ఎట్లా పెడం పెట్టు, ఒక బేబీగా పెట్టినట్టు చూడు ఎట్లా పెట్టిందో అట్లా పెట్టాలి.
ఏం పెట్టుకుంటున్నావు?
గోరింట
ఏది చూపి. ఓ,
ఇటు
నువ్వెవరు?
మీ అమ్మని
మా అమ్మవా? నాకు మరి ఆకలి అవుతుంది, అన్నం పెట్టవా అమ్మ?
పడుకో బిడ్డ, చిన్న బిడ్డ, ఇది పడుకో. తిడతా బిడ్డ, ఫోన్ పక్కన పెట్టు,
నాకు నువ్వు ఫోన్ ఆడుకుంటానమ్మా నేను.
ఆడుకో,
అన్నం పెడతావా, తినిపిస్తావా నాకు?
తినిపిస్తా బిడ్డ, నేను తీసుకెళ్తా బిడ్డ. నీకెందుకు బండి ఎక్కట్లే కదా బిడ్డ,
thank you అమ్మా. బండి ఎక్కుతానమ్మా, నీ బండి ఎక్కుతా నేను.
ఎక్కు.
అమ్మ నువ్వు బండి ఎట్లా నడుపుతావు?
నువ్వు ఎట్లా నడుపుతావు అమ్మా బండి?
నేను ఒక్క ఇటు ఒక్క ఇటు,
చెల్లిని నన్ను ఇద్దరిని తీసుకెళ్తావా బండి మీద?
చెల్లిని ఇక్కడ, నువ్వు వెనక
అవునా అమ్మా,
ఎక్కు.
ఎక్కుతానమ్మా.
రమమ్మ
ఎవరు?
ఏం ఆటాడం? టికెట్ ఆడమా, ట్రైన్ ఆట?
ట్రైన్ అట.
ఉంటుంది, రేపటికల్లా ఉంటుంది అక్క ఇది.
అదే అదే అదే.
ఇప్పుడే అవుతుంది, ట్వంటీ టూ మినిట్స్ అవుతుంది పెట్టి.
మేరీ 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 లైఫ్ నేను ఇట్లానే అంటది.
రేపు ఈ టైం వరకు ఉంటుంది.
చెప్పు.
ఐగిని ఉండిని ఖండిత.
ఆ.
ఏ దేవుడు దేవుడు పాటల పాడుడు, డ్యాన్స్ వారు పాడతారు.
దేవుడు కనపడితే ఏం చెప్తావు నువ్వు దేవుడికి? చెప్పమ్మా, ఏం చెప్తావు? ఆ?
నమస్కారం చెప్తా,
ఆ, ఇంకా
పూజ చేస్తా.
నీకేం కావాలని చెప్తావు? దేవుడిని ఏం అడుగుతావు?
శుక్లం మందే మాతరం
సుజలాం
సుజలాం భరతి సీతాం
సుఫలాం మలయజ శీతలాం.
రామ్ సస్యశ్యామలాం మాతరం వందే
ఆ.
శుభదాం మాతరం మాతరం వందే మాతరం. India is my country. Jana Gana Mana.
ఆహా, సరే.
జనగణమనాతి నాయ జయ హే భారత్ లాకి దాత ఆది జలప అమెరికాని కంట్ తీయదంత అమ్మ పారే లాలీపా.
పట్టుకొని.
కాదు, మీ చెల్లిని ఎట్లా చూసుకుంటావు? స్కూల్కి తీసుకెళ్తావా మరి?
చూసుకుంటా, తీసుకెళ్తా,
ఆ. ఉమ్. ఏడుస్తే ఏం చేస్తావు? అమ్మో. ఆ.
నా దగ్గర ఉంచుకుంటా, టీచర్ ఎత్తుకుంటుంది,
నీ దగ్గర కూ కూర్చోవచ్చా మరి? నీ దగ్గర తీసుకెళ్ళొచ్చా?
కూర్చోవచ్చు, తీసుకెళ్ళచ్చు.
ఉహు.